యేసు ప్రభు ప్రార్థించటంలో ఒక స్పష్టతను నేర్పించాడు. అందుకే మనం కూడా ప్రార్థనలో అట్లాగా నేను క్రమంగా చేసేటువంటి ప్రార్థనల్లో సంఘం కోసం అడిగేటప్పుడు ఒక మాట అడుగుతా. సేవకుల ప్రాణములను, విశ్వాసుల ప్రాణములను, పరిచారకుల ప్రాణములను, వారి కుటుంబముల ప్రాణములను, సాక్ష్యములను కాపాడు ప్రభువా అని అడుగుతా. అందులో మీ ప్రాణాలను కాపాడమని కూడా నేను ప్రార్థన చేస్తాను. నేను మీ సాక్ష్యమును కాపాడమని కూడా ప్రార్థన చేస్తా. స్పష్టంగా ప్రతిరోజు చేస్తా. నాకు ఒక నిశ్చయత, నా ప్రార్థన వట్టిగా పోదు. ఎవరికైనా నిర్ణయకాలం సమీపిస్తే వాళ్ళు వెళ్ళిపోవటం వేరు, కానీ సైతాను స్కెచ్ గీసిన ఆ స్కెచ్లో మాత్రం పడకుండా నా ప్రార్థన అయితే అడ్డగించింది కదా. గట్టిగా కొడితే మీకు అర్థమైంది, కొట్టిన చప్పట్లు కూడా గట్టి కొట్టు. Thank you మీరు స్పందించినందుకు. ఇప్పుడు ఎవరికైనా నిర్ణయకాలం వచ్చింది, దేవుడు తీసుకుంటాడు, దానికి నా ప్రార్థన అడ్డుపడదు. కానీ శత్రువు గీసేటువంటి స్కెచ్ల్లో పడకుండా మాత్రం సేవ్ చేసిద్ది. ఈ ప్రార్థనను ఆధారం చేసుకొని కాపాడతాడు. సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. కొండవీడులో మొన్న జరిగిన ఉదంతం. కొండవీడు మందిరం అది సరిపోవట్లేదని మందిరం పెంచాం, ఇంకా పెద్దది చేశాం. చుట్టూ రేకులు అవి నీట్గా సెట్ చేసి దాన్ని మొత్తం కొంచెం రీమోడల్ చేసి పెద్దది చేశాం. కొండవీడు మందిరం శుభ్రంగా అయింది. మొత్తం అన్ని రంగులు గింగులు వేసి దాన్ని నీట్గా చేస్తే కళకళ కళ్ళాడుతుంది, బాగా ఆనందంగా ఉంది. పక్కన పొలాలు, అన్ని పంట పొలాలు. అయితే అదంతా బాగా నీట్గా తయారైంది. చాలా దేవుని మందిరం సుందరంగా ఉంది, ఆనందమేగా. విశ్వాసులు, పరిచారకులు, సేవకుడు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ ఆనందాన్ని దెబ్బతీయటానికి సైతాన్ని కూడా స్కెచ్ గీశాడు. పక్క పొలంలో ఆయన పొలం చుట్టూ ఒక కంచె వేసుకున్నాడు. ఫినిషింగ్ తీగలు ఉంటాయి కదా, ముళ్ళ తీగలు, ఫినిషింగ్ వేసుకున్నాడు. కరెంటు వైర్ ఉంటుంది చూసావా, ఆ కరెంటు వైరు తెగి ఆ పొలం చుట్టూ వేసిన ఫెన్సింగ్ తీగ మీద పడింది. చుట్టుపక్కల పొలంలో ఎక్కడ వైరు తెగల, ఈ పొలం మీద వైరే తెగింది. ఆ కరెంటు ఈ ఫెన్సింగ్లోకి పాస్ అయింది. విషయం ఏంటంటే ఆ రోజు అశోకుడు ఆ ఫెన్సింగ్ దగ్గరే రేకులు పెట్టించాలి, పని చేయాలి, ఖచ్చితంగా దాన్ని టచ్ చేయాలి. వాళ్ళకి మనకి మధ్య హద్దు ఫినిషింగ్, దాని దగ్గర రేకులు పెట్టించాలి.
హద్దు. లేదా మనోడు నిలబడి చెప్పిన పరిచారకులు చేయటానికి వాళ్ళైనా వెళ్ళి వాటిని టచ్ చేయాలి. ఇంకా వాళ్ళు పరిచారకులు వస్తే ఆ పని చేయాలని వాళ్ళు పూనుకుంటున్నారు. అందులో కరెంటు పాస్ అవుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇంకా కొన్ని నిమిషాల్లో వాళ్ళు వచ్చి అందులో పనిచేయటం మొదలు పెడతారు అనంగా అవతల పక్క పొలం, ఇంకొక పక్క పొలం ఆయనకి వాళ్ళ కొడుక్కి షాక్ కొట్టింది. ఈ చెయ్యి కాలిపోయింది, ఈ వేళ్ళు పగిలిపోయినాయి, బతికిపోయాడు. అంటే ఈడ్చి కొట్టింది, కాళ్ళు చెప్పులు ఉన్నట్టున్నా ఈడ్చి కొట్టింది. వాళ్ళు కేకలు వేసుకుంటూ వెళ్ళారు, కరెంటు పాస్ అవుతుంది అక్కడ అని. పక్క పొలం వాళ్ళు. అప్పటిదాకా వీళ్ళకి తెలియదు అందులో కరెంటు పాస్ అవుతుందని. ఆ చర్చి సరౌండ్లో తిరిగే కుక్క ఒకటి ఉంది అక్కడ. కరెంటు పాస్ అవుతుంది అంటున్నారు ఏంటి అని చెప్పి ఈ మందిరం పక్కనున్న ఫెన్సింగ్ వైపు అట్లా పరకాయించి చూస్తే ఆల్రెడీ షార్ట్ తగిలి కుక్క చచ్చిపోయి ఉంది అక్కడ. ఆ ఫెన్సింగ్లో కూడా అటు ఇటు దూకుతూ ఉంటుంది అది. ఆ తలకాయ పెట్టి చచ్చిపోయి కూడా ఉంది. చూడండి, ఇక్కడ కుక్క అవుటు, అక్కడేమో అవతల పక్క పొలం వాళ్ళు. అది కూడా మామూలు షాట్గా చచ్చి బతికాడంట ఆయన. వాళ్ళు చెప్పడం దాదాపు అయిపోయిన పరిస్థితి నుంచి సేవ్ అయ్యాడు. చూడండి, ఒకవేళ ఏమాత్రం బ్యాలెన్స్ మిస్ అయినట్టయితే అక్కడ ఎన్నిసార్లు లేచేయో. వర్షమా కన్ఫర్మ్. ఇంత ఒక్కతేతుందంటే మరి ఇక పడదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్ద చెప్పండి. చూసారా అది? అందుకు మనకు అట్లా బయటపడేది సగం అయితే ఇది డబల్ చూపించిద్ది. పర్వాలేదు, మీరు వినాలి, వినాలి. ఈరోజు నేను చెప్పే అంశాలు పోగొట్టుకున్నోళ్ళు చాలా కీలకమైన సంగతుల్ని నష్టపోతారు. కాబట్టి ఎవ్వరూ అశ్రద్ధగా ఉండొద్దు. ఒకవేళ మీకు ఇక్కడ సరిగా ఎక్కకపోతే ఇంటికి వెళ్ళి లైవ్ పెట్టుకోనైనా సరే మళ్ళీ వినాలి. అది మాత్రం పోగొట్టుకోవద్దు. ప్రార్థన గురించి నేను చెప్తున్నాను ఈరోజు. ఇప్పుడు నేను రోజు నేను చేసే ప్రార్థనకు అది జవాబా కాదా? సేవకుడు వెళ్ళలేదు, అటు పరిచారకులు వెళ్ళలేదు. లేకపోతే మామూలుగా ఎవరన్నా పోయాడు అనుకో, పట్టుకొని నిలబడతాడు అక్కడే. ఈడేది అక్కడ నుంచి రావట్లేదు, ఇంకోటి పోయి పట్టుకుంటాడు. పట్టుకున్న వాళ్ళని నిలబట్టమేగా.
ఎన్ని ప్రాణాలు డ్యామేజ్ అయ్యాయో. అక్కడున్న ఆనందం అంతా విషాదంగా మారిపోయేది. అంటే మనం దేవుని బట్టి సంతోషిద్దామని మనం ఏవో కార్యక్రమాలు చేసుకుంటే వాడికి ఎంత కుళ్ళంటే వాడు ఓర్చుకోలేడు. వాడు ఏదో పక్కగా వేదన కలిగించి మనల్ని బాధ పెట్టడానికి కుట్ర చేస్తూ ఉంటాడు. వాడు మహా కుళ్ళుపోతాడు, వాడు దరిద్ర బతుకోడు, కుళ్ళు బతుకోడు. ఓర్వలేని కళ్ళు ఎవడికన్నా ఉన్నాయంటే అందులో మొట్టమొదటోడు సైతానే. ఈ ఓర్వలేని కళ్ళోళ్ళంతా వాడి బీజం పనిచేసిన వాళ్ళు అన్నమాట. అయితే అక్కడ దేవుణ్ణి బట్టి చక్కగా మందిరం సుందరంగా తయారైంది, దేవుని బట్టి సంతోషపడతా ఉంటే ఆ సంతోషాన్ని విషాదం చేయటానికి పక్కనే ఉన్నటువంటి దానిలోకి కరెంటు పాస్ అయ్యేటట్టు వాడు కుట్ర చూడు ఎట్ట చేసి పెట్టాడు సైలెంట్గా. మీటింగ్స్ కూడా మీరు గమనించండి, మనం భారీ ఎత్తుగడతో పెడతాం, ఖచ్చితంగా ఎవడో ఒకడు పడుతుంటారు ఆ రోడ్డు మీద. అది మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు? మనకు సంతోషం లేకుండా చేయటానికి. అలాగే మనం ఏదైనా సరే ఇంటికాడైనా సరే ఒక శుభ దేవుణ్ణి బట్టి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే ఆ ఆనందం మనకు లేకుండా చేయడానికి ఏదో గొడవ జరిగేటట్టు, ఏదో అల్లరి జరిగేటట్టు, పక్కోడు వచ్చి తగాద పెట్టుకునేటట్టు, లేదా ఇంటి వాళ్ళకే పిచ్చి వేసేటట్టు, కూటానికి ముందో కూటం అయిపోయినాకనో మరుసటి రోజో, ఈ ఓర్వలేని కళ్ళోడీడు, ఈ కుళ్ళుబోతు కళ్ళోడీడు వాడు చేస్తుంటాడు వాడు. అందుకే ప్రార్థన చేయాలి. దేవుని బట్టి ఆనందించడానికి ఒక ప్రార్థన కూటం పెట్టినా, ఒక శుభకార్యం తలపెట్టినా, దేవా వాడు కుట్రావాడు నాయనా, ఎవడు మన కుట్రావాడు అంటే బాగా అర్థమైద్ది. వాడు కుట్రావాడు, వాడు కుళ్ళుపోతాడు, వాడు దరిద్రుడు. దయచేసి వాడి కళ్ళల్లో ఉన్న విషం మా మీద పని చేయకుండా అది యేసునామములో నిర్మూలమగును గాక, వాడి ఆలోచనలు నెరవేరకుండా అవి నాశనమగును గాక అని ప్రార్థన చేయాలి.